పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలో గురుకులంలో ముప్పై మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ కావడంతో నిన్న హాస్పిటల్లో ఉండడం జరిగింది. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే వ్యవహరించిండో, హాస్టళ్ల పైన గురుకులాల చిన్న చూపు ఏ విధంగా చూసిర్రో, ఈ రోజు మూడు నెలలు గడుస్తూ ఉన్న కొత్త రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా విద్యార్థులను పట్టించుకోకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతూ ఉంది. ప్రభుత్వము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అవుతా ఉంటే ఈ మూడు నెలల్లో ఇప్పటి వరకు రాష్ట్రంలో ఇప్పటి వరకు రాష్ట్రం లోపల పది మంది విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఇందిరమ్మ రాజ్యంలో పేద బడుగు బలహీనత వర్గాల విద్యార్థులు పిట్టల్లా రాలిపోవడమేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఈరోజు రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ యొక్క విద్యార్థులకు పడుతున్న గోస కావచ్చు, ఫుడ్ పాయిజన్ కావచ్చు, మరణించడం కావచ్చు, మీ ఇంటి మీ కుటుంబ సభ్యులకు జరిగితే ఆ తల్లిదండ్రుల శోకం బాధ ఏందో మీకు తెలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు సరిపోక విద్యార్థులు అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం పక్క భవనాలు లేక, భవనాలు ఉన్నా కూడా అద్దె భవనాలు ఇరుకురుకు గదుల్లో డోర్లు ఉంటాయి, కిటికీలు ఉంటాయి, కిటికీ ఉంటే డోర్లు ఉంటాయి. ఎక్కడ కూడా టాయిలెట్స్ సరిపోని, టాయిలెట్స్ సరిపోక టాయిలెట్స్ సరిపోక ఉదయం నాలుగు గంటలకు క్యూలైన్ కడుతూ అమ్మాయిలు ఇబ్బంది పడుతున్న దుస్థితి ఈ రాష్ట్రం లోపల ఉంది. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే మెస్ ఛార్జీలు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు రోజువారీగా ఏ విధంగా ఈ పెడుతుండు అని ఈ రాష్ట్రం స్పష్టంగా అడుగుతా ఉన్నాం. ముప్పై రూపాయలు పెడితే, నలభై రూపాయలు, యాభై రూపాయలు పెడితే ఒక పూట భోజనం రాని పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తూ ఉంటాం. ఏ విధంగా ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు కూడా ముప్పై రూపాయల, నలభై రూపాయల భోజనం తింటారని సందర్భంగా అడుగుతా ఉన్నాం. వెంటనే మెరుగైన వైద్యం అందించాలి. అలాగే యొక్క ప్రిన్సిపల్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి, సంబంధిత అధికారుల పైన చర్యలు తీసుకోవాలి, ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలి. లేకుంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులను, ముఖ్యమంత్రిని అడ్డుకొని తరిమి కొడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పేద విద్యార్థుల పైన ఈ చిన్న చూపు ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. వెంటనే ఈ యొక్క సమస్యలు పరిష్కరించకుంటే రెగ్యులర్ వార్డెన్ నియమించాలి. అలాగే హాస్టల్లో ఉన్నటువంటి కావచ్చు, గురుకుల రిక్రూట్మెంట్ పూర్తి చేయాలని ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది.